ఈరోజు మనము సింగిల్ పట్టి ధరలు చూసుకుంటే మాత్రం ఈరోజు ఆ సింగిల్ పట్టి వచ్చేసరికి ముప్పై ఎనిమిది వేల రూపాయలు అయితే ఈరోజు హైయెస్ట్ కొనుగోలు అయితే జరిగింది. అదేవిధంగా మనము టమాటా రకం చూసుకుంటే మాత్రం నలభై వేలు అయితే కొనుగోలు అయితే జరిగింది. ఇది వరంగల్ మార్కెట్ది. అదేవిధంగా డీడీ రకాలు చూసుకుంటే మాత్రం డీడీ రకాలు వచ్చేసరికి పంతొమ్మిది వేల రూపాయలు అయితే హైయెస్ట్ జెండా పాట. అదేవిధంగా త్రీ త్రీ డబల్ ఫైవ్ వచ్చేసరికి పద్దెనిమిది వేల రూపాయలు. అదేవిధంగా సూపర్ టెన్లు సూపర్ టెన్లు వచ్చేసరికి సూపర్ టెన్లు వచ్చేసరికి పదిహేడు వేల ఐదు వందల రూపాయలు అయితే కొనుగోలు జరిగింది. ఇక నెంబర్ ఫైవ్ చూసుకుంటే మాత్రం నెంబర్ ఫైవ్ వచ్చేసరికి పంతొమ్మిది వేల రూపాయలు అయితే గుంటూరులో అయితే కొనుగోలు అయితే జరిగింది. గుంటూరులో మాత్రం ఇరవై ఒక్క వేల రూపాయలు ఈ రోజు మిర్చి ఆ తేజ మిర్చి హైయెస్ట్ జెండా పాట. అదేవిధంగా మనము డబల్ ఫైవ్ త్రీ వన్ వచ్చేసరికి పదిహేను వేల రూపాయలు లోయెస్ట్ క్వాలిటీ. అదేవిధంగా మనము ఆర్మూరు చూసుకుంటే మాత్రం ఆర్మూరు కూడా పదమూడు వేల ఐదు వందల నుంచి పదిహేను వేల వరకు అయితే కొనుగోలు జరుగుతూ ఉంది. మహబూబాబాద్ మార్కెట్ పూర్తిగా చూడండి. రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ అయితే మనం అయితే మహబూబాబాద్ మిర్చి మార్కెట్లో ఉన్నాము. ఈ రోజు మనం తేదీ చూసుకుంటే మాత్రం ఇరవై ఏడో తారీఖు రెండు నెల రెండు వేల ఇరవై నాలుగు. ఈ రోజు మహబూబాబాద్ మార్కెట్ కొనుగోలు ఎలా ఉంది ఏంటితో మన వీడియో తెలుసుకుందాం. మీరు కనుక మొదటిసారి చూస్తుంటే మాత్రం కంపల్సరీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన మహబూబాబాద్ మార్కెట్ ప్రతిరోజు రెగ్యులర్గా వీడియోలు చేస్తూనే ఉంటాం. ఎందుకంటే మనకు దగ్గరే మహబూబాబాద్ మార్కెట్ కాబట్టి కంపల్సరీ రావడం అయితే జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఈ రోజు మనము ఖమ్మం మార్కెట్ చూసుకుంటే మాత్రం ఖమ్మం మార్కెట్ ఇరవై ఒక వేల నాలుగు వందల రూపాయలు హైయెస్ట్ జెండా పాట అయితే పలకడం జరిగింది. కాకపోతే మన మహబూబాబాద్ మార్కెట్లో ఎలా ఉంది, ఆ రైతులతో మన చుట్టుపక్కల రైతులు కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా కొనుగోలు ఎలా జరిగింది అదేవిధంగా మనం చూద్దాం. ప్రజెంట్ మన పక్కనే చాలా మంది రైతులు ఉన్నారు. చెప్పండి అన్న, మీ పేరు?
ధర్మసోత్ మోహన్.
ధరంసోత్ మోహన్. మీకు అంటే ఈరోజు ఎంత ధర పలికింది,
ఇరవై ఒక్క వేల ఇరవై ఒక వేల ఒక వంద.
ఎన్ని బస్తాలు తీసుకొచ్చారు?
ఇరవై ఒక ఇరవై ఒక్క బస్తాలు.
ఇరవై ఒక్క బస్తాలు తీసుకురావడం జరిగింది. ఇతనికి వచ్చేసరికి ఇరవై ఒక్క వేల వంద రూపాయలు అయితే ఈయనదైతే కొనుగోలు జరిగింది. జీకే ట్రేడర్స్ అని మనకైతే కొనుగోలు జరిగింది. అదేవిధంగా ఈయనది తాళ్ళు చూసుకుంటే మాత్రం పదివేల ఆరు వందల రూపాయలు అయితే ఈయనదైతే తాళ్ళు విషయం అయితే కొనుగోలు జరిగింది. ఆ తాళ్ళు కూడా దగ్గర దగ్గర పద్నాలుగు బస్తాలు అయితే తీసుకురావడం జరిగింది. ఈ రోజు చాలా చాలా చోట్ల కూడా మనకు పది బస్తాలు అంటే ఇరవై బస్తాలు మంచిగా వస్తే సగం సగం కంటే ఎక్కువ, అంటే ఇప్పుడు ఈయనది ఇరవై ఒకటి మంచిగా వస్తే పద్నాలుగు తాళ్ళు వచ్చింది. అంటే ఈ సంవత్సరం ఎలా దిగుబడి వస్తుందో మీరు తెలుసుకోవచ్చు. ఇప్పుడు ప్రజెంట్ ఈయన రైతులే పద్నాలుగు అండ్ ఇరవై ఒకటి. అదేవిధంగా మన పక్కనే తాత ఉన్నారు. చెప్పండి తాత, మీరు ఎన్ని బస్తాలు తీసుకొచ్చారు?
నేను నలభై నలభై నాలుగు.
నలభై నాలుగు బస్తాలు. ఎన్ని మీ ధర ఎంత పలికింది ఈరోజు?
మాది ఇరవై ఒక్క వేల మూడు వందల ఇరవై తొమ్మిది వందల ఇరవై తొమ్మిది.
ఇరవై ఒక్క వేల మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు, నలభై ఐదు బస్తాలు. ఏ ఊరు మీది?
మాది బొద్దిగొండ.
మీ పేరు?
బిక్యా దేవసోత్ బిక్యా దేవసోత్ బిక్యా.
బిక్యా బిక్యా నాయక్ గారు అయితే ఈ రోజు అయితే మనకు నలభై ఐదు బస్తాలు తీసుకురావడం జరిగింది. ఆయనది ఇరవై ఒక్క వేల మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు అయితే ఆయనది కొనుగోలు అయితే జరిగింది. అదేవిధంగా మన పక్కన చెప్పండి అన్న, మీ పేరు?
సుమన్ ధర్మసోతు.
ధరంసోత్ సుమన్ గారు. మీది ఎంత ధర పలికింది ఈరోజు?
పంతొమ్మిది వేల ఏడు వందల ముప్పై ఒకటి.
చూస్తున్నారు కదా, పంతొమ్మిది వేల ఏడు వందల ముప్పై ఒకటి రూపాయలు అయితే ఈయనదైతే కొనుగోలు జరిగింది. ఈయనది వచ్చేసరికి పదకొండు బస్తాలు. ఆ తాళ్ళు కూడా చూపెడతానండి. తాళ్ళు వచ్చేసరికి తొమ్మిది వేల యాభై రూపాయలు అయితే కొనుగోలు జరిగింది. మూడు బస్తాలు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా చెప్పండి అన్న, మీ పేరు?
సీను. ఆ సీను గారు వచ్చేసరికి మనకు ఎనిమిది బస్తాలు తీసుకురావడం జరిగింది. తాలు వచ్చేసరికి ఐదు బస్తాలు తీసుకురావడం జరిగింది. ఈ రోజు వచ్చేసరికి పద్దెనిమిది వేల తొమ్మిది వందల రూపాయలు అయితే ఈ రోజు కొనుగోలు అయితే జరిగింది. తాలు చూసుకుంటే మాత్రం తొమ్మిది వేల రెండు వందల తొమ్మిది రూపాయలు అయితే హైయెస్ట్ ఈ రోజు కొనుగోలు అయితే జరిగింది. అంటే ఈయనదే చెప్తున్నాను, ఎందుకంటే మన దగ్గర పక్కన ఉన్న రైతులతో అయితే మనం అయితే కొనుగోలు అయితే చెప్తా ఉంటాము. ఆ చెప్పండి అన్న, మీ పేరు?
సురేష్ వాగడోత్.
ఆ సురేష్ గారిది వచ్చేసరికి ఈరోజు ఈయనది వచ్చేసరికి పద్దెనిమిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అయితే కొనుగోలు జరిగింది. పది బస్తాలు ఆ పద్దెనిమిది వేల తొమ్మిది వందల తొంభై రూపాయలు. అదేవిధంగా తాళ్ళు చూసుకుంటే మాత్రం పదివేల మూడు వందల యాభై రూపాయలు అయితే కొనుగోలు జరిగింది, రెండు బస్తాలు. మీ పేరు?
సురేష్ పెను పెనుగొండ.
సురేష్. ఏ ఊరన్నా మీది? పెనుగొండ. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే కొనుగోలు చూపెడుతూ చూస్తున్నారు కదా, పద్దెనిమిది వేలు, పంతొమ్మిది వేలు, ఇరవై వేలు, ఇరవై ఒక్క వేలు అంటే మనకు వరుసగానే రైతులు కూడా కూర్చోవడం జరిగింది. ఈ రోజు కొనుగోలు కూడా అదే విధంగా ఉంది. చాలా మంది రైతులు చూసుకుంటే మాత్రం పదిహేను పదిహేడు వేల ఐదు వందల రూపాయలు కూడా కొనుగోలు అయింది. అది కూడా ఎందుకంటే మనకు క్వాలిటీ తగ్గుతా ఉంది. ఎందుకంటే ఈ సంవత్సరం చాలా దారుణంగా అయితే మిర్చి అయితే పండింది. ఆ సైజ్ తక్కువ రావడము, దాని తర్వాత తాల్ పర్సెంటేజ్ ఎక్కువ రావడం, అదేవిధంగా మచ్చకాయలు రావడము, అదేవిధంగా అన్ని రోగాలు రావడం అయితే సహజంగా జరుగుతూనే ఉంది ఈ సంవత్సరం. కాబట్టి మనకైతే పద్దెనిమిది వేలు, పంతొమ్మిది వేలు, ఆ పదిహేడు వేల వరకు అయితే కొనుగోలు జరిగింది. ఈ రోజు లోయెస్ట్ మనం చూసుకుంటే మాత్రం పదహారు వేల ఐదు వందల రూపాయలు అయితే ఈ రోజు లో క్వాలిటీలో అయితే కొనడం జరిగింది. అది కూడా చాలా చాలా తక్కువ సైజు ఉన్న క్వాలిటీ అయితే ఉంది. అదేవిధంగా ఈ రోజు మనం పత్తి ధరలు చూసుకుంటే మాత్రం పత్తి ధరలు వచ్చేసరికి ఆ ఏడు వేల ఏడు ఏడు వేల వంద రూపాయలు అయితే ఈ రోజు అయితే హైయెస్ట్ కొనుగోలు అయితే జరిగింది ఈ రోజు మా మా మహబూబాబాద్ మార్కెట్లో. అదేవిధంగా ఈ రోజు మనము జెండాపాట చూసుకుంటే మాత్రం ఈ రోజు జెండాపాట ఇరవై ఒక్క వేల ఐదు వందల రూపాయలు అయితే కొనుగోలు జరిగింది. నిన్నటికంటే ఈ రోజు ఒక ఇరవై రూపాయలు అయితే పెరగడం అయితే జరిగింది. నిన్న ఆ ఇరవై ఒక్క వేల నాలుగు వందల ఎనభై రూపాయలు అయితే హైయెస్ట్ కొనుగోలు జరిగింది.
నాలుగు వందల ఎనభై తొమ్మిది.
కాకపోతే ఈ రోజు ఒక ఇరవై రూపాయలు అయితే పెంచడం జరిగింది. ఈ ఇరవై రూపాయలు కామనే. కాకపోతే మార్కెట్ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో స్టడీగానే ఉంది. ఎందుకంటే క్వాలిటీ బట్టి అయితే కొంటున్నారు. మీరు డ్రై తీసుకొస్తే మాత్రం మీకు ఇరవై ఒక్క వేలు అయితే కొనుగోలు అయితే జరుగుతూ ఉంటుంది. మీరు అయితే కంపల్సరీ డ్రై ఉన్న క్వాలిటీ తీసుకురండి. మెతక పండ్లు తీసుకొస్తే మాత్రం మీకు అయితే కొనుగోలు ఉండదు. కంపల్సరీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.